ఏమే హరిత?
ఏంది అవ్వ దొరసాని?
అబ్బో, దీనికి ఇంత కొత్త పేరు పెట్టిల్లవా?
హరిత.
ఏందిరో హరిత అంటే ఊపిరంతా ఎల్లగొట్టుకుంటే మేము వారు డోలోడా.
ఓ.
అసలు నా పేరేందో చెప్తే లంజ కొడుక నువ్వు తెల్లారిరాక మంచిళ్ళు తాగవు, వీళ్ళు ఒక్క మనిషి లేచిపో.
ఏ పేరో చెప్పే కదా.
మీకు మంచి లాగున్న మంచిదే కానీ ఇవాళ లేచిపోకుండా చూసుకో.
ఓరయ్యా, నేను సీకవడంగా పెట్రోల్ కాడ దిగి, ఆ బంకు కాడ దిగి డోలు కొట్టుకుంటే ఈ కాలనీ పొంచి వస్తా అంటే ఈ వాడోళ్ళందరూ అనుకుంటారు కదా, అబ్బాయి ఏంది ఈ బుచ్చవ్వ ఎన్నరు రాకపోయేది మన వాడకి, ఇది ఘోరము. ఈమెకి ఏం పని పడ్డదో ఈమె కాదు, కార్తీక దీపముల దీపక్కే.
ఏంది దీపక్క?
ఆ.
దీపక్క.
అగ్గో.
ఊకో, నా చదువుతాను.
ఏటికి?
మరి దీపం మీసాలు లేవు కాదే?
ఏ, మీసాలది ఏమున్నదవ్వా, నేను రోన్లే పుట్టిన రోమాలు వచ్చినాయి, దీపక్కన అయిపోయినా, మాగిర పుట్టింది మలసకపోయినాయి, వంట దక్క అయిపోయింది.
డాక్టర్ బాబేడి?
నిన్న డాక్టర్ ఏడు మరి?
అయ్యో, డాక్టర్ బాబు ఈయన సంపతి కాదా?
కార్తీక్.
ఆ, కార్తీక్ ఆయనే.
అబ్బకు.
ఆ, ఇక ఆనందరాజు ఆయనే.
అర్ధ పావు భాగ్యం ఇది.
అబ్బా,
గట్ల కాదే. నిన్ను దీపక్క అని అన్నారే.
ఆ.
చదువుకొని అవన్నీ చూస్తే కూర్చున్నాడు కూడా లేడు కదా.
కూసున్నోడంటే?
దొడ్డి పెట్టు.
ఏ, దొడ్డికి పెట్టు లేడా? దాదాపు వాని ముందట నిల్చుంటే మళ్ళా జరుపుకుంటా జరుపుకుంటే వెనక మొఖాన పోడా, పైన జరుపుకుంటా అని చెప్పంటాడా ఇంకా?
నువ్వు తెగపాడు ఉన్నది, వాడు లేచినాకనైనా ఆడనే ఉంటాడు.
ఆ, ముందర పోయి నిల్చున్నాక పవన్ అన్య పంటాడా? వాడు చేతనైన, డబ్బులు చేతగానోడు అయితే తలకాయ కిందికి వేసుకుంటాడు, చేతగానోడు అయితే వెనక.
పవన్ లేస్తాడంటావా?
ఏ పవన్ ఉంటాడు ఇక, పవన్ అటువంటి వాళ్ళు వెనక వెనక పాయింట్ ఇట్లా అనుకుంటా పోరా, ముందర పోయి నిల్చున్నాక.
గంత తెగపాడు ఉన్నాక ఓ అనుకుంటాడా? గట్ల కాదే.
ఎట్లా?
నీకు తెలియలేదా?
నాకెట్లా తెలుస్తుంది అవ్వా?
నీకు అసలే తెలియదా?
నాకు తెలియదు.
నేను ఇప్పుడు నువ్వు తినకటే.
ఇది తినుకుతేనే వెళ్తాంది.
నేను ఇప్పుడు నీళ్ళు పోసుకున్నా కదా.
ఓ నా సుతారం అయిపోయాను నీళ్లు. నేను ఆడాదికి రెండు సార్లు పోసుకుంటా నీళ్లు.
ఓ, నీకేం పుట్టిందే నువ్వు పోసుకున్నావు?
ఏందావో నీళ్ళంటే ఏం పాలతో చేస్తావా పెరుగుతో చేస్తావురా కుక్కల కొడుక? స్నానం అంటే అది వచ్చింది ముత్యాల సమ్మేబా. ఓ సమ్మేబా. స్నానం అంటే అవ్వా నేను పోయిన రాకిట్ల పండుగ నాడు మా అన్నగానికి రాకిడి గట్ట పోయినాడు స్నానం చేసి పోతే మళ్ళా మొన్న పోయిన పెత్రమాస నాడు ఆడాదికి ఒక్క దినమా బతుకమ్మని ఎట్లా వేరువ పుట్టాడు మురికితో నుంచి తానం చేసి బతుకమ్మని వేర్చిన. సమ్మేబా ఆడాదికి రెండు సార్లు నాశనం చెయ్య నువ్వెడ చూస్తావు గుంజిగా? ఏ సిగ్గు అనిపిస్తలేదు.
ఆ ఒళ్ళంత వాసన మీ సమ్మేబా ఏమంటలేడే?
ఏ పాపం దేవుడు కాదురా సమ్మేబా నన్ను ఏమంటారా? శాతనైతే అట్లా పత్తి రాక పొలం రాక పోయి వస్తాడు, లేకపోతే పొద్దు రాక అట్లా పోతాడు. పావుసేరంతా తాగేస్తాడు. కుక్కరంతా ఎత్తే తింటాడు, తింటాడు, పంటాడు. 9 అయిందంటే ఆయన పట్టక ఆయన, నా పట్టకు నేను నడవ కాలే.
ఏ, కానీ కాలేజ్ కూస్తారే మళ్ళా.
ఈగలు దోమలన్నీ ఆడుకో అద్రా గుంజిగా.
ఓ, పట్టెలను గట్టిగా ఉన్నాయా మరి?
ఏ, ఆయన బూరక పట్టే, నాది టేకు పట్టే.
పచ్చడి చల్లగుండా. పచ్చడి పనే ఇక.
పచ్చల పనేనవ్వా?
గట్ల కాదే.
ఎట్లా?
నేను ఓ రూటుకు పోతాను, నువ్వో రూటుకు పోతా.
నీదేం రూటో నాకు తెలుస్తాను అదవ్వా.
నా రూట్ కత్తలేవే.
నీదేం రూటు? ఏయ్!
నేను ఇప్పుడు నువ్వు తినకకే.
ఇప్పుడు ఎట్లా గతిలో తినిపితేనే బయట పడుతుంది.
గట్ల కాదే.
ఎట్లా?
ఇప్పుడు నేను నెల తప్పిన బిత్తిరిదానా.
ఇప్పుడు నువ్వు అవ్వా! నెలకు నెల తప్పిన వానవ్వ? నెలంటే 30 రోజులు కాదవ్వా. వరసాని ఒక గంట కాదా, గడియ కాదా? ఏ నెల తప్పినవవ్వా? ఫిబ్రవరి, జనవరి, మార్చా, ఏప్రిల్, జూలై, ఆగస్టా, మే నెలనా, ఆ నెలనా, ఈ నెలనా?
మళ్ళా అల్ల ఆ నెల ఎక్కడిది, ఈ నెల ఎక్కడిది?
ఆగో వెళ్ళిపోయేది ఆ నెల, మొదలది వచ్చేది ఈ నెల.
అది కొత్త పేరు పెట్టినా మరి?
ఆ, చదువు వస్తేనే మరి ఆ నెల ఈ నెల ఎరక నాకు.
బాగానే చదువుతాను నీకు.
నేను చదివినంత చదువు ఈడ కూర్చున్న వాళ్ళు 24 జిల్లాలలో నెక్స్ట్ రెండో మొగోడు లేడు నా అంత చదువు చదివినోడు.
ఏ పాటో డిగ్రీ పాస్ అయినా?
ఆ?
ఓ డిగ్రీ పాస్ అయినావా?
నర్సరీ చేసిన రిస్క్ అనిపించి పక్కకు పారేసిన.
నర్సరీ అంటే ఏంది?
రెండు ఆలే, మూడోది ముక్కత్తే చెప్పుతోని కొట్టు.
ఊరి.
ఆ ఆ మళ్ళీ ఈ అత్తే చెప్పుతోని కొట్టు.
ఇదేనా నీ డిగ్రీ?
ఆ నర్సరీ ఏందవ్వో, నేను మొదట్నే ఉన్నా, అటు వెళ్ళలే.
అంటే నువ్వు ఇటు ఫస్ట్ ఉన్నావు.
ఇటు ఫస్ట్ ఉన్నా నేను, అటు లేను ఫస్ట్. అటు ఫస్ట్ ఉండాలంటే హైదరాబాద్ రాకపోవాలి, ఇటు అయితే ఈయనే ఉండొచ్చు.
గట్ల కాదే. అట్లా కాదే.
ఎట్లా?
నేను ఇప్పుడు పొట్టతోటి ఉన్ననే బిత్తిరిదానా.
నువ్వు ఇప్పుడు అవ్వ! నాతో అప్పటి సందికి ఇట్లా చెప్తాను అనవా? నాకు ఇప్పుడు అర్థం. పొట్టతోనంటే సమ్మేబా, పొట్టతోనున్న వారికి పొటాసు నువ్వు కలిపేస్తావు. మరి అవ్వా నీకు డిఏపి అయ్యనా, కోరమండలం అయ్యనా, అమోని అయ్యనా, 3 15 అయ్యనా, మరి లేకపోతే పొటాసే గురిగిల కరగబోసి పొద్దుగాల బీర్ సీసాలు పోసి గొంతుకలు పెట్టినా గడగడగడగడ నీళ్ళ వస్తాయి.
నేనా పొలాన్ని నానా?
ఎవరినైనా అరుగు ఇత్తులు కట్టుకెళ్ళాలంటే నీళ్ళ సంపతి పొటాసే అబ్బా పొట్టతోనున్నాక వారికి.
అయితే పొలానికి ఎత్తారు, మనుషులకు కూడా ఎత్తారా?
మరి తప్పున అదే పొట్టతో ఉంటేనైతే పొటాసు ఎత్తారు. మరి నాకు తెలిసింది అయితే కానీ ఎట్లా?
గట్ల కాదే. నేను ఇప్పుడు నువ్వు తినకకే.
నువ్వు ఎట్లా గతిరా అయ్యా?
నాకు ఇప్పుడు అంత తిప్పినట్టు అయితే ఆగో ఇప్పుడు రేవుకి వచ్చిన కదా.
ఇక తప్పినాక తిప్పదా?
మదన సుందరి సువర్ణ.
సువర్ణవయ్యారి.
పొట్టుతో నూకలు బుక్తారా?
బలమంటారమ్మా.
ఏందిరో నేను మునిగిపోతే నూకలు బుక్కుతే బలం.
అవునవును.
ఓ అబ్బో, ఎంత అలకగా అయిపోతుంది డెలివరీ. 200 పెట్టందో షేపులు వస్తానయా, దానిమ్మకాయలు వస్తానయా, ఏంది అగ్గ నూకలతోనే అయిపోతుంది డెలివరీ. ఓయ్యా, నువ్వేమన్నా ఆర్ఎంపీ చేసినవా, చదువుతోనే ఈ నూకలు డాక్టర్ అయినవా?
ఓ ఏయ్, ఏం మనిషి అమ్మా, చదువుకోలే ఆర్ఎంపీ డాక్టర్ కాదు. ఇంటికాడ నా భార్య ముక్కింది కూడా నా భార్య సరికడ దొరుకుతానని చెప్తానా?
నీ భార్య వచ్చిందే ఈయన చెప్తాను అవ్వా మరి.
చెంప మీదకెళ్ళి వెళ్తే చెవులకెళ్ళి రాలు పిచ్చి లంజ కొడుకు నట్టలు బలమై ఉర్ర పోరగాళ్ళకి అయ్యా నూకలు ముక్కితే పాడువై.
బలం బలం బలం.
వాడు గబ్బులంజ కొడుకు.
ఎందుకు అవ్వా?
వానంత గబ్బోడు ఈ రేవండ మండలంలో లేడు.
ఏటికి ఏటికి?
మండలంలో మీ జిల్లాలో కూడా లేడు.
ఎందుకు అయ్యో?
వాని సంగతి నీకు తెలియదా?
నాకెట్లా తెలుస్తుంది?
వాడు మేరు గిల్లలనే బెరికి పుట్టి.
ఎందుకు ఎందుకు?
వాడు పెండైన నువ్వు ఇత్తు పడితే నాలుకతో అద్దుకొని తింటాడు.
ఆ శవ్వా నేను వచ్చిన సెన్సర్లుచ్చా. ఎంత ఉంటదిరా లంజ కొడుక నువ్విత్తు పవను ఆయవన్న నువ్విత్తు అంత ఉంటది. ఎంత ఉంటది రా ఆవగింజ అంత ఉంటది.
ఏ పోదాదే.
అదే బా నీకు తినబుద్ధి అయింది పులిగాని లంజ కొడుకు ఏరంత కట్టె పుల్ల దొరకలేదురా. గిట్ల గిల్ల గిచ్చి గిట్ల కొడితే పోవు, గిట్ల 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 కొడితే పోవు, గిట్ల గిట్ల అని గిట్ల అంటే పోవు.
బంగారం ముచ్చ పోదా.
నువ్వు ఇంకా పెండల మూతి పెట్టద్దు బిడ్డ.
ఎండల పెడతావురా మూత మళ్ళీ ఇంటికి ఎట్లా కాలిపోయినవురా మూత అంతా పెట్టుకొని.
ఏ పని అంత కడుక్కోలేదా?
అత్తనా
నా అంత అమ్ముతున్నావే,
ఏందవో నీ అంత నేను ఎట్లా అంగుతానవ్వా? నీ బొత్త లేవనుగా నువ్వు పోతాను, నీ బొత్త చిన్నగా ఉండి నువ్వు కిందికి పోతాను, నా జర భారీ ఉండి నేను మీదికి వస్తాను.
నీకెప్పుడైందే కొత్త మరి?
ఏందవ్వ గిలాంజ కొడుకు పిల్లలుగానే బొత్త అనుకుంటాండా బారాండి బొత్త.
ఏంటిది
నా అంత అంగాలే నువ్వు అన్న ఉండవా తనకు సార్.
పోషవంత పొడుగా అయితే
లేను.
ఇలా సీతాలు చేస్తాడు నా హిడం చెయ్యా. ఏ పిడాత పిడాత నా దొరుకుతున్నావా నేను అంటా అనవా నీ అంతకి మాదిగిళ్ళల్లా బాయింది వాడన్నట్టు కంటే నేనే కందు కందు గాని నాకంత పురుగుదో వాళ్ళ లంజ కొడుక నేనే భార్య నా దుజ్జంటారు లంజ కొడుక పురుగుదో.
కంటే కందు కందు కానీ నాకంత పురుగు వస్తుంది కదా. ఏమో గట్లున్నావు.
వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్ల పోయిన లంజముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నాకోసాన్ని చేసుకుంటారే ఓ సంవత్సరాల వారి కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నది అంటే నువ్వు ఎట్టెట్ట మాట్లాడినట్టురా అయ్యా.
ఓ కొట్టుకుని కూర్చున్నది.
నేను ఇప్పటికప్పటి 16 ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సంవత్సరంలో టీవీలు చూసి 10 ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాల పొల్లు భార్య భర్తలు కూడి బాయి కాడికి పోతుంటే 10 ముళ్ళ గుడ్డను అయ్యే శాతకాక చేతులు నింపిన భర్త చేతికి తన సింగులు పట్టుకొని నడుస్తాను. సీకవారింటికి వచ్చి నడు నొత్తంది అంటారు. అంబటల్ల రాక ఆకిలి అన్య పంట అంది పొద్దెక్క రాక ఏనా సమితి తలుపు తీస్తలేదు సింగు గట్ట చేత పట్టి ఉడతలేదు.
ఓ సలికి సలికి సలికి.
నేను ఇప్పటికప్పటి 16 ముళ్ళ కోక కడతారా ముందర సింగులు కొట్టండి వెనక గిట్ల కూర్చోరాదు.
ఎందుకంటే అదంత మనిషి అవుతుంది
ఏ పిచ్చి పోడ పెద్ద పోరంత మనిషిని గట్లంటావు గాడిది.
కాదమ్మా, ఎందుకంటే మనిషి అంటానా?
సరే బిడ్డ
అంతే.
అమ్మమ్మ నల్ల నల్ల నల్లనయ్యా, అమ్మమ్మ నల్ల నల్ల నల్లనయ్యా, నా నడుములేమో
లా సాగే
అమ్మమ్మ నల్ల నల్ల నల్లనయ్యా.
ఇంత చేసిన మోగవరుడు, ఇంత చేసిన మోగవరుడు, ఆయన ఇప్పుడు ఎక్కడ వాయనే
ఓ దేవుడా, ఈ కట్టం పాడువాడ రాకూడదుర్రా. మీరు ఎవర కడుపులు కాల్చే చేసి నాకు తలగబెట్టి కొండగట్టు మీద గుడ్డ కోసం చూసిన గిట్ల చూడవచ్చు బాయనేవో ముత్యాల సంపత్తి లేవా చెట్టెత్త పత్తెత్త వాళ్ళు ఇంకా నన్ను చూస్తానవా చేసిన పనులు పురుషొస్తావని ఇప్పుడు అక్కడికి కత్తలేవయ్యా చేసి తలగబెట్టి ఒక బండి మీద కూర్చున్నావు పోయి. ఓదర్సారి ఏం పిల్లని పెడతావా కానీ చంత్రం పాడువాడ నీళ్ళాడితే ఇంత కట్టం ఎక్కడిది అవ్వా?
ఓ. ఏ పని అయితే
దేవుడు ఇదంతా ఎక్కడిది? నేను చూడుపో మొన్నటికి మొన్న నాటయ్య పోయి 40 మందిని కన్నా ఎకర వెలుపు పిడిసలేసినట్టు అనుకో పిల్లల వీడి.
ఒకటేసారా?
ఏ ఒక్క పంచకు రా దెబ్బకొక్కడు ఉసిల్ల టైపు.
ఏరే మరి వాళ్ళందరూ
ఎంత చక్రాల కిందనే పోయింది ఎవరు రాసుకొచ్చిండు బిడ్డ. 40 మందిని కంటే అవ్వా కన్న కన్న కడప పానం దొరకో వచ్చింది. ఎవడన్నా ఇత్తనానికి ఉన్నాడా లేడా అని సీకవడంగా అవ్వ ఒట్ట పొంటి ఒట్ల పొంటి ఎలుకలు ఆడితే ఒక్కిద్దరు దొరికిందా ఇద్దరైనా కాళ్ళ రోగం లంజ కొడుకులు.
ఎవరే వాళ్ళు ఇద్దరు?
ఏ ఎవరెక్కడ మీరే డోలోడోగడు తాళ పొడోగడు.
బాబా నీ దగ్గర మాట వేయిందే.
ఎందుకురా అయ్యా?
నీ ఇద్దరం కడుపులో పడ్డప్పుడు నువ్వు మందులు వాళ్ళ చక్కగా.
ఏ పిచ్చిలంజ కొడుక, నేను మందులు వాడంది మీరు ఎట్లా మిత్తిల్లురా? మీరు కడుపులున్న నాడు నేను ఆవగినంత రంగు వెలిసినా కల వెలిసినా మనిషిని దిమ్మె దిమ్మె అప్పుడు ఎంత బలంగా ఉంచి మా పెదవా ముత్యాల సమ్మయ్యని అడగా ఆడ కూర్చున్నాడు.
ముత్యాల సమయం
నా మాట వింటాను ఆరు కొడుక, ఇవాళ అవ్వదయ్యమైపా చేసుకున్న పెళ్ళాలు బెల్లాలు అయిరా లంజల చేతికి పోయిన కాడ నుంచి ఏం తింటానో ఏం గుర్తానో చెప్పుకుంటే గొప్ప కాదవ్వ. మీరు ఏడ చూస్తారా కథ ఇట్టి అనుకుంటాను.
బరాబరే.
నా కొడుకులు నా చేతి బువ్వ తిన్నప్పుడు నా పాలు కురిసినప్పుడు ఇంకా పందిరి కింద ఆడుకుంటే ఈ రోడ్డు పంచి పనికి పోయే మంది నా పోరగాళ్ళ చూసుకుంటా పోయి శరణక వరలు కలుసుకుంటా అనుకునేదట. ఓ లచ్చు పిల్లలు పోతు బొచ్చలు ఎవడన్నా నాయవన్న మగవని వాళ్ళు ఉన్నారా? వీళ్ళు చెప్పల కొంచెం కిలంత కూరెళ్తుంది ఆగబట్టిపోతే.
ఓ మమ్మీ, ఈ చిన్న కొడుకు గబ్బర్ సింగ్ అనుకో.
ఓ వాని గద్దలన్నీ ఎండకపోతానే గబ్బర్ సింగుని అంటాడే అవ్వ. నాకు ఇజ్జత్ అనిపిస్తుంది వాడు గబ్బర్ సింగుని అంటే.
బాబా చిన్న కూడా పెద్దోడు టేక్ కర్ర అనుకో.
ఓ నీ కర్ర పాడు దాన్ని డబ్బున కోయించినట్టు అయితే అంత పొక్కలే వెళ్తాయి లోపల.
ఏ బరాబర్
ఆయవన్న చెక్కే వెళ్ళదంట.
అంత ఉచ్చిపోయి ఉన్నది.
ఓదర్సారి ఇదేదో కొంటతనం ఉన్నట్టున్నదవ్వా.
ఓ ఏం కొడతాను ఇంకా?
ఏం కొంటతనం ఎక్కడిగా మన ముత్యాల సమ్మయ్య పోతాడు, ట్రాక్టర్ తీసుకొస్తాడు, వెనక డబ్బలేసుడు వడ్డల్లకెళ్ళి దంచుడు. సలివాయుధల డెలివరీ అయితేనో అచ్చింట్లో వంటవు. ఇక సలివాగు దాటిందంటే కథం, ఇక కేసు మన చేతిలో అవుట్ ఆఫ్ కవర్ ఏరియా చేయి దాటిపోయినట్టే కేసు. ఇక సరేనమ్మ హాస్పిటల్ కొట్టుడు, బెడ్ మీద వండ పెట్టి అడ్డం పచ్చహొర్ర గుంజి తెల్ల కట్టి అందుకొని కట్టుకున్న గోసుడు కొడుకును బిడ్డను తీసుడు నీ చేతిలో పెట్టుడు గంట ఏం లేదు.
గుంజి
అయితే నేను కోయించుకోను,
నువ్వు కొద్దిగా పోయేందుకు గడ్డకే పడవు.
నేను కోయించుకోను.
అయ్యో మరి ఏందవ్వా ఈయన మునిగిపోనేమన్నా దేవర్ల కొంటెతనం ఏమో తల్లి ఆ ఇంచెనక పోయి ఉప్పలమ్మకు మైసమ్మకు మొక్కిరానా?
గా ఉప్పలమ్మ మైసమ్మ కాదే మొక్కేది.
ఎవరు మొక్కాలే?
మొక్కవలసిన దేవతలు ఎవరంటే నీసుక కోరుడు భక్తి పరుడు మా గొప్ప దేవుడు గా కొండగట్టు అంజన్న మొక్కు.
తండ్రి నీ వాంఛను కొండగట్టు అంజన్న, నీ కొంటతనం అయితే నీ మాయ అయితే తల్లి పిల్ల సల్లా గడిచి గడ్డెక్కితే తప్పకుండా వచ్చే మంగళవారం నాడు తాళవోని పెళ్ళాన్ని పట్టుకొచ్చి మాలేయించుకత్త తండ్రి నీ వాంఛను.
ఎయ్యి ఓదానికి ఎయ్యి.
వానికి నలుగురు ఉన్నట్టు దానికి ఎయ్యి. వానికి ఎవరు పిల్లనే ఇస్తలేడు ఇటోడు ఆటోడు అని వానికి ఓదానికి ఎయ్యి. తండ్రి నీ వాంఛను ఎవడాలు రాయన్నా డబ్బులు నీ కొంటతనం అయితే వచ్చే సోమవారం నాడు డోలోని పెళ్ళాన్ని తీసుకొచ్చి నీ కొల్లారికి తానం చేయకముందే దారుణం చేయించుకొని మళ్ళా పట్టుకొస్తాం తండ్రి నీ వాంఛను.
దాన్ని దారుణం చేసుకొచ్చినప్పుడు నాకు అన్ని పెట్టే.
తండ్రి నీ వాంఛను ఎవరాలు రాయన్నా, నీకు ఇంకేమన్నా మొక్కులు తక్కువ ఉంటే అదే నీళ్ళ బండి మీద కూర్చున్నాడు ముత్యాల సంపతిని తీసుకొస్తా నీ టంబానికి కోజాగానికి వచ్చేస్తా తండ్రి నీ వాంఛను. అయ్యా ఓ సంపదయ్యా, ఇయ్యాల సంధిగా నువ్వు నీళ్లు పోసుడు బంధు, టెంట్లేసుడు బంధు, బాయికాడి పోవుడు బంధు, పొలం కాడి పోవుడు బంధు, బరండావుడు బంధు, బీరు దావుడు బంధు, ఊళ్ళో పెత్తనం బంధు, ఇంట్లో రాజకీయం బంధు. ఇక లింగంలో రాయన్న కూర్చుంటే నీ మెడకో బంతి పూల దండ బయట తాగుడు. గుడి చుట్టూ తిరిగి రావాలి, టంబం కాడ కట్టేస్తే లింగానికి ఎదురుగా వండాలి. ఇక అవ్వ డెలివరీ అయిందని తెలిసినాక మైలారం వచ్చి మహారాజుగా బతుకు నీ దండం పెడతా పోయి గుళ్ళ పండుపో.
ఏ పుల్లమ్మ, మా ఇద్దరు భార్యకు దానం చేస్తావు.
ఓ!
నువ్వు వచ్చి మా ముగ్గురి సంసారం చేస్తావే.
అయ్యా, ఇలా ముగ్గురే వాళ్ళరా.
ఇక్కడ మీ ఇద్దరు, అక్కడ సంపద అన్న.
ఇవాళ సంపతికి పోనా మీకు రానా?
ఓ, ఓ, మాకద్దా సంపద అన్నకే పో.
సంపతికి అయ్యాం పెద్దగా ఉన్నా అది మరిది.
మరి బాగా.
అదేనా?
ఇక భద్రత.